Hello my dear friends, ఇక్కడ మీరు చూస్తుంది కాకులు. కాకి అనగా మనకు గుర్తుకొచ్చేదంటే మెయిన్ కాకులు చాలా తెలివైనవి. మనం బుక్స్లో కూడా చదివాం కదా, రియల్ లైఫ్లో కూడా మనం చూస్తున్నాము కాకి ఎంత తెలివైందో. మెయిన్గా చెప్పాలంటే కాకి మూవీస్లో ఉంటే అది సూపర్ డూపర్ హిట్. ఎగ్జాంపుల్ విరూపాక్ష కా చాలా మూవీస్ కాకుల్ని బేస్ చేసుకుని, అంటే ఆ కాకి ఆ మూవీస్లో ఉంటే అది సూపర్ డూపర్ హిట్టే. మెయిన్గా నేను ఇప్పుడు చెప్పబోయేది ఏంటంటే విఎఫ్ఎక్స్ కాకుండా విరూపాక్ష టూ రియల్ కాకులు పెట్టి తీయాలని చూస్తున్నారు. నేను అంటే ఏం చెప్పానంటే మా మా ఊరు సైడ్ చాలా కాకులు ఉన్నాయి, బోల్డన్ని కాకులు ఉన్నాయి. సో ఇక్కడ వచ్చి మీరు షూట్ చేసుకోండి అని నేను వాళ్ళకు చెప్పాను అనమాట. ఇక్కడ అంటే మన యూట్యూబ్లో కాకుంటే మన యూట్యూబ్ ఎంత సక్సెస్ అవుతుందో చూద్దాం. ఓకే, కాకి చూస్తున్నారు కదా, చాలా తెలివైనది. లైక్ చేయండి.